భస్మ బుధవారం. భస్మ బుధవారం లెంట్ నలభై రోజుల ఉపవాసకాలం ప్రారంభ దశ. ఇది పాప పశ్చాత్తాపం, ఉపవాసం, ప్రార్థన, దేవుని క్షమను పొందేందుకు ప్రత్యేక సమయం. దేవుని ప్రేమను అనుభవించేందుకు, మన జీవితాలను పరిశుద్ధపరుచుకునేందుకు ఈ రోజు ఎంతో ముఖ్యమైనది. యోవేలు గ్రంథం రెండవంధ్యాయం పన్నెండు నుండి పంతొమ్మిది వచనాలు. దేవుని ముందు మనస్సు. పాతనిబంధనలో యోవేలు ప్రవక్త ఇలా చెబుతున్నాడు: కాని ఇప్పుడు ఇదిగో యెహోవా సెలవిచ్చునదేమిటంటే, నా యొద్దకు మీ హృదయమంతటివారై ఉపవాసముతో, విలాపముతో, క్రందనముతో తిరిగి రండి అనుచున్నాడు. మీ వస్త్రములను చించుకొనక మీ హృదయములను చించుకొని మీ దేవుడైన యెహోవా యొద్దకు తిరిగి రండియు. ఆయన అనుగ్రహము కలవాడు, కృపగలవాడు. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు, బాహ్యచర్యాలను కాదు. నిజమైన మారుమనస్సుతో ఆయన దగ్గరికి వస్తే ఆయన మనలను క్షమిస్తాడు, తిరిగి ఆశీర్వదిస్తాడు. మత్తయి ఆరవ అధ్యాయం పదహారు నుండి ఇరవై ఒక్క వచనాలు. నిజమైన ఉపవాసం, ఆధ్యాత్మిక జీవితం. యేసుక్రీస్తు ఉపవాసం, ప్రార్థన గురించి ఇలా బోధించాడు: నీవు ఉపవాసము చేయునప్పుడు అతికృంచిన ముఖము పెట్టుకొనక నీ తలకు నూనె అద్దుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు నీ తండ్రి నీకు బహిరంగంగా ఫలితమిచ్చును. యేసు మన బాహ్యచర్యాలను కాకుండా మన హృదయం మారాలని కోరుకున్నాడు. ఉపవాసం ప్రదర్శన కోసం కాదు, అది మన ఆత్మీయ శుద్ధి కోసం. అలానే భూమిపై సంపద కోసం కాకుండా పరలోక నిధుల కోసం శ్రమించాలి. భూమిమీద నిధులను కూడదీయకుడి, పరలోకమందు నిధులను కూడదీయుడి. మన మనస్సు ఏది కోరుతుందో మన హృదయం అక్కడే ఉంటుంది. భస్మ బుధవారం మనకు నేర్పేది హృదయపూర్వక పశ్చాత్తాపం ద్వారా దేవుని క్షమ పొందాలి. ప్రార్థన, ఉపవాసం, భిక్షాదానం ద్వారా మన ఆత్మను పరిశుద్ధం చేసుకోవాలి. భూమిపై తాత్కాలిక విషయాలకు కాక పరలోక సంపద కోసం శ్రమించాలి. దేవుని క్షమను పొందేందుకు ఇతరులను కూడా క్షమించాలి. ఆమెన్.